సరిహద్దుల దగ్గర భారత సైన్యం పాక్ స్థావరాలపై విరుచుకుపడుతోంది. వారి బంకర్లను ధ్వంసం చేస్తోంది. దీంతో ప్రపంచ దేశాలు భారత ఆయుధ సంపత్తి వైపే చూస్తున్నాయి. ప్రపంచ దేశాలు భారత్ వైపు చూసేలా చేస్తున్న ఆ ఆయుధాలేంటి? ఆపరేషన్ సింధూర్తో పాక్కు చుక్కలు చూపించడంలో భారత ఆయుధాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. అందులో L seventy guns, Z U twenty three M A, S four hundred, A T G M, Harpy డ్రోన్ల వంటివి కీలకంగా ఉన్నాయి. పాక్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న ఆ ఆయుధాలు ఇంతకీ ఎలా పనిచేస్తాయి? యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్ ఇది భారీగా సాయుధ కవచాలతో డిజైన్ చేసిన వాహనాలు ధ్వంసం చేయటంలో వాడతారు. ఒక్కసారి దీనిలో ట్యాంక్ లేదా టార్గెట్ను లాక్ చేస్తే దానంతటా అదే లక్ష్యాన్ని ఛేదిస్తుంది. దీనిని భుజంపై నుంచి లేదా ట్రైపాడ్ వాహనాలపై అమర్చి ప్రయోగించవచ్చు. సురక్షితమైన దూరం నుంచి సాయుధ బలగాలను ఎదుర్కోవటానికి ఇది కరెక్ట్గా ఉపయోగపడుతుంది. చాలా వరకు ఏటీజీఎంలో చేఫుడ్ చార్జ్ అనే దాన్ని ఉపయోగిస్తారు. ఈ పేలుడు పదార్థాల్లోని శక్తి మొత్తం ఒకే దిశలో ప్రయాణిస్తుంది. దీంతో మందపాటి సాయుధ కవచాన్ని కూడా ఛేదించేంత శక్తి ఇది విడుదల చేస్తుంది. కొన్ని అత్యాధునిక ఏటీజీఎంలో రెండుసార్లు పేలుళ్లు జరిగేలా ప్రత్యేకమైన వార్ హెడ్లను ఉపయోగిస్తారు. ఫస్ట్ పేలుడుకు ట్యాంకు బయట ఉన్న కవచం ధ్వంసమవుతుంది. అలా పేలే ఈ కవచాన్ని ఎక్స్ప్లోజివ్ రియాక్టివ్ ఆర్మర్ అంటారు. ప్రత్యర్థులు ప్రయోగించే క్షిపణుల వార్ హెడ్ దీనికి తగిలి మొదటే పేలిపోవాలన్న లక్ష్యంతో తయారు చేశారు. ఇలాంటి వాటిని తట్టుకొని ట్యాంక్ను నాశనం చేయటానికి రెండో పేలుడు జరిగేలా తయారు చేశారు. ఫస్ట్ పేలుడుకు సాయుధ కవచం, రెండో దానికి ట్యాంకు ధ్వంసం చేయటమే ఏటీజీఎం లక్ష్యం. ఇలా అన్ని రకాల పరిస్థితుల్లో పగలు రాత్రి పనిచేసేలా వీటిని తయారు చేశారు. వీటిలో కొన్నింటికి టాప్ అటాక్ మోడ్ ఉంటుంది. వీటిని ప్రయోగించాక గాల్లోకి ఎత్తుకు ఎగిరి ట్యాంక్ టాప్ పై పడుతుంది. దీనిలో డ్యూయల్ మోడ్ సీకర్ అనే ఆప్షన్ ఉంది. ఇది లక్ష్యాన్ని గుర్తించి దాన్ని అనుసరించేలా చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా దాదాపు నూట ముప్పైకి పైగా దేశాలు ఏటీజీఎంలను వినియోగిస్తున్నాయి. ఇక ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ కూడా వీటిని వినియోగిస్తోంది. ఇక పాక్ను చిత్తు చేయటంలో కీలక రోల్ ప్లే చేసిన మరో ఆయుధం L seventy anti aircraft gun. మొదట స్వీడిష్ ఆయుధ తయారీదారు బీ ఫోర్స్ దీన్ని అభివృద్ధి చేసింది. ఎల్ సెవెంటీ అనేది forty M M anti aircraft gun. దీనిని రాడార్, ఎలక్ట్రో ఆప్టికల్ సెన్సార్లు, ఆటో ట్రాకింగ్ సిస్టంలతో ఆధునీకరించారు. ఇది నిమిషానికి రెండు వందల నలభై నుంచి మూడు వందల ముప్పై రౌండ్లు కాల్పులు జరపగలుగుతుంది. అలాగే నాలుగు వేల మీటర్ల దూరం వరకు ప్రయాణించగలదు. యాంటీ డ్రోన్ యుద్ధంలో ఇది ప్రెడిక్టివ్ ఫైర్తో ఆకాశాన్ని నింపడంలో రాణిస్తుంది. ఇది రాడార్ నుంచి తప్పించుకోవటానికి ప్రయత్నించే డ్రోన్లకు వ్యతిరేకంగా అత్యంత ప్రభావవంతంగా పనిచేస్తుంది.
Z S U twenty three four Shilka ఈ ఆయుధం కూడా ఆపరేషన్ సింధూర్లో పాక్ చుక్కలు చూపించింది. షిల్కాగా ప్రసిద్ధి చెందిన ఈ స్వీయ చోదక వ్యవస్థ నాలుగు ట్వంటీ త్రీ ఎంఎం ఆటో క్యాన్లను ట్రాక్ చేయబడిన చట్రంలో అమర్చి ఉంటుంది. ఇది దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలు గుర్తించడంలో కీలకంగా వ్యవహరిస్తుంది. నిమిషానికి నాలుగు వేల రౌండ్ల వరకు లక్ష్యాలను ఛేదించగలదు. ఇది వేగవంతమైన అగ్ని, రాడార్ ఖచ్చితత్వం. దీనిని యూఏవీలకు మాత్రమే కాకుండా హెలికాప్టర్లు, తేలికపాటి సాయుధ వాహనాలపై కూడా దాడి చేయగలదు. అలాగే ఈ ఆపరేషన్లో కీలకంగా వ్యవహరించిన మరో మిసైల్ ఎస్ ఫోర్ హండ్రెడ్. ఈ అత్యాధునిక ఆయుధం పాకిస్తాన్లోని టార్గెట్లను ఇట్టే ఛేదించింది. రష్యా నుంచి భారత్ కొనుగోలు చేసిన సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్ సిస్టంలో S four hundred missile Triumph చాలా అడ్వాన్స్డ్. ఫైటర్ జెట్స్, క్రూయిజ్ మిసైళ్లు, బాలిస్టిక్ మిసైళ్లు, డ్రోన్లు మరియు స్టెల్త్ ఎయిర్ క్రాఫ్ట్లను కూడా ఛేదించగల సామర్థ్యం దీని సొంతం. పంతొమ్మిది వందల తొంభైలో ఎస్ త్రీ హండ్రెడ్ సిరీస్ను అప్గ్రేడ్ చేసి ఎస్ ఫోర్ హండ్రెడ్ను తయారు చేశారు. రెండు వేల ఏడు నుంచి రష్యా సైన్యంలో ఎస్ ఫోర్ హండ్రెడ్ సేవలందిస్తోంది. ఈ వెపెన్ను air by air transporter erector launcher ట్రక్కులపై అమర్చుతారు. ఐదు నిమిషాల్లో డిప్లాయ్ చేసేయచ్చు. పైగా జామింగ్ రెసిస్టెంట్ సిస్టమ్కు వ్యతిరేకంగా ఇది పనిచేస్తోంది. శత్రు ఎయిర్ క్రాఫ్ట్లను రానియకుండా నిరోధిస్తుంది. ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్ ఒక సమగ్రమైన ఎయిర్ డిఫెన్స్ నెట్వర్క్తో పనిచేస్తుంది. రాడార్లు, command and control system, missile లాంచర్లన్నీ పరస్పర సహకారంతో పనిచేస్తాయి. Ninety two N six E grave stone radar లక్ష్యాన్ని ట్రాక్ చేస్తూ బెదిరింపులను గురిచేస్తుంది. లక్ష్యం దూరం, శత్రువుల బెదిరింపుల ఆధారంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ నాలుగు రకాల మిసైళ్లలో ఒకదాన్ని ఆటోమేటిక్గా ఎంచుకుంటుంది. ఒక్కో బ్యాటరీలో ఆరు లాంచర్లు ఉంటాయి. ఒక్కో లాంచర్లో నాలుగు మిసైళ్లు ఉంటాయి. మొత్తం నూట ఇరవై ఎనిమిది మిసైళ్లు ఒక స్క్వాడ్రన్లో ఉంటాయి. గంటకు పదిహేడు వేల కిలోమీటర్ల వేగంతో మిసైళ్లు టార్గెట్లోకి చొచ్చుకెళ్తాయి. వంద అడుగుల నుంచి నలభై వేల అడుగుల ఎత్తు వరకు లక్ష్యాలు నేలకూల్చి బూడిద చేస్తాయి. ఇక హర్పీ డ్రోన్లు ఇజ్రాయెల్కి చెందిన ఇజ్రాయెల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ తయారు చేసింది. ఇవి ఆధునిక ఆయుధ వ్యవస్థలు, ఆత్మాహుతి డ్రోన్లుగా పనిచేస్తాయి. ఇవి శత్రువు రాడార్ వ్యవస్థలు, వైమానిక రక్షణ వ్యవస్థలు, కమాండ్ పోస్టులు, ట్యాంకులు, సరఫరా డిపోలు వంటి అధిక విలువైన లక్ష్యాలను ఖచ్చితంగా ఛేదించడానికి రూపొందించారు. ఈ డ్రోన్లు భారత సైన్యంలో కీలకంగా వ్యవహరిస్తున్నాయి. ఇవి ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ రాడార్, గగనతల రక్షణ వ్యవస్థలను నాశనం చేయటంలో కీలక పాత్ర పోషించాయి. ఇక ఇవి ఇరవై మూడు కిలోగ్రాముల పేలుడు పదార్థాన్ని మోసుకెళ్లగలవు. అలాగే పెద్ద లక్ష్యాలు నాశనం చేయటంలో కీ రోల్ ప్లే చేస్తాయి. శత్రువు రాడార్ సిగ్నల్స్లను ఈజీగా గుర్తిస్తాయి. ఇక వీటి ఆపరేషనల్ రేంజ్ వెయ్యి కిలోమీటర్లు. ఇవి నాన్ స్టాప్గా తొమ్మిది గంటల పాటు యుద్ధంలో పాల్గొనగలిగేలా రూపొందించారు.